శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో మీరు మీ రాశి జాతకంలో ఉన్న చంద్రరాశి అలాగే లగ్న రాశి రెండు ఆధారంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అంటే కేవలం మీరు మీ జన్మ చంద్రరాశి కాకుండా లగ్న రాశి కూడా ఉంటుంది, దాన్ని కూడా తెలుసుకోండి, దాన్ని కూడా చూసుకోండి. ఎందుకంటే ఒక సంవత్సరం రాశి ఫలాలు ఎప్పుడైనా చూసేటప్పుడు కేవలం చంద్రరాశి కాకుండా లగ్న రాశిని కూడా చూడాలి. అందుకే చెప్తున్నా, మీ జాతకంలో ఉన్న లగ్న రాశి చంద్రరాశి కూడా మీరు చూడండి. మీకు ఇంకా కొద్దిగా ఎక్కువ ఇది అనిపించినట్లయితే మీ జాతకంలో ఉన్న సూర్య రాశిని కూడా కేంద్రం చేసి పెట్టుకొని చూడండి, దాంతో కూడా మీ రాశి ఫలాలు తెలుసుకోగలుగుతారు. సూర్య రాశి అంటారు. అంటే మీ జాతకంలో సూర్యుడు ఏ రాశిలో ఉన్నాడో దాని కేంద్రంలో పెట్టి దాని అనుసారంగా గోచరం చూసుకోవాల్సి వస్తుంది. అది మీకు తర్వాత ఎప్పుడైనా ఫ్యూచర్లో చెప్పడానికి ప్రయత్నిస్తాం. కానీ రెండు మీరు లగ్న అలాగే చంద్ర రాశి ఆధారం మీరు చూడడానికి ప్రయత్నించండి. ఓకే, క్లుప్తంగా చెప్తా, ఎక్కువ టైం తీసుకోను, చాలా తక్కువ టైంలో మొత్తం పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే ఇది కేవలం ఫస్ట్ పార్ట్ ఉండబోతుంది. నార్మల్ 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 పాయింట్స్ అయితే మీరు అడిగిన ప్రశ్న సమాధానం చెప్తాను. కానీ నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు ఆ టైం లోపల దీన్ని మీకు క్లుప్ ఇంకా డిఫరెంట్గా చెప్పడానికి ప్రయత్నించుతాం. రీసెర్చ్ నడుస్తుంది దానికి సంబంధించి, నేను అప్పుడు మీకు చెప్పడానికి ప్రయత్నించుతాను. ఎందుకంటే పనికి ముందు మాట్లాడితే అది పని అవ్వదంటారు కాబట్టి ఓన్లీ ఫస్ట్ పార్ట్ ఉంది, సెకండ్ పార్ట్ కూడా వచ్చుద్ది, కానీ ఎప్పుడు టైం అని చెప్పాను. కానీ మీరు అప్పుడు అంతవరకు వెయిట్ చేయండి. ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో కమెంట్ తప్పకుండా చేయండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః తప్పకుండా కమెంట్ చేసి పెట్టుకోండి. ఓకే, వృశ్చిక రాశి కాలచక్రంలో కనుక చూసుకున్నట్లయితే ఎనిమిదో రాశి. ఈ రాశాధిపతి కుజుడు అవుతాడు, ఈ లగ్నాధిపతి కూడా కుజుడు అవుతాడు. మరి లగ్నంకి ఇంపార్టెంట్ ఉంటుందా, రాశికి ఇంపార్టెంట్ ఉంటుందా? రెండు దానికి ఇంపార్టెంట్ ఉంటుంది. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి బాగుందని నేను ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. మంత్ సారీ ఇయర్ మొదలైన మంత్ లోపలనే, ఇయర్ మొదలైన ఈ మంత్ ఈ సమయకాలం లోపలనే కుజుడు ఉచ్చ స్థానం పొందబోతున్నాడు. అంటే కుజుడు ఉచ్చ రాశి మకర రాశిలో వెళ్ళబోతున్నాడు. అది చాలా బాగుంటుంది మీకు. ఎందుకంటే రాశాధిపతి కనుక గోచరంలో ఎగ్జాల్టెడ్ కనుక ఉన్నట్లయితే, లగ్నాధిపతి మీద వృశ్చిక లగ్నమే ఉన్నట్లయితే ఎగ్జాల్టెడ్ ఉంటే ఇది చాలా మంచిది. అంటే ప్రత్యేకంగా ఆ సమయకాలం లోపల జాతకుడికి ఒక ఉత్సాహం పెరుగుతుంది. ఉత్సాహంతో పాటు ఏంటంటే చేస్తున్న ప్రతి పని లోపల సహకారం పొందుతుంటారు. మనం చేస్తున్న పని ఓకే నడుస్తుంది, కానీ వేరే వాళ్ళు వచ్చి కూడా కొందరు సహకారం చేయాలి కదా. ఎందుకంటే ఒక వ్యక్తి పరిపూర్ణంగా ఏది చేయలేడు, అవ్వదు కూడా. ఎంతో కాస్త ఎవరిదైనా కొద్ది చేయమని తగలాల్సిందే, అప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. ఒక లైఫ్లో కూడా మనం ఇంత పైకి ఎదిగామంటే అది దేవుడు ఆశీస్సులతో ఇంత పైకి ఉంటాం తప్ప మనం సొంతంగా అందులో ఏది ఉండదు. కాబట్టి దేవుడి కృతజ్ఞత నిరంతరం ఉండాలి. కానీ మనిషి కూడా రాబోయే రోజుల్లో మీకు సాహసంతో పాటు ఇతరుల వ్యక్తి సహకారం కూడా మీకు లభించబోతుంది.
ఈ గోచర సమయకాలం లోపల మీరు అంటే నెక్స్ట్, క్షమించండి వీడియో మధ్యలో రావడం జరిగింది. మీలో ఎవరైనా జ్యోతిషం కనుక నేర్చుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా నేర్చుకోండి. ఫిఫ్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున జ్యోతిష క్లాసెస్ అయితే మొదలబోతున్నాయి. ఆస్ట్రాలజీ విద్య అని ఒక జాత్ మనం క్లాసెస్ మొదలు పెట్టబోతున్నాం. టూ ఇయర్స్ అయితే ఇది కోర్స్ అయితే ఉండబోతుంది. ఎవ్రీ సాటర్డే అలాగే సండే ఈ క్లాసెస్ మనం రన్నింగ్ చేస్తుంటాము. సాటర్డే ఓన్లీ స్పిరిచువల్ సబ్జెక్ట్ గురించి మాట్లాడతాము, సండే ఓన్లీ ఆస్ట్రాలజీ గురించి అయితే మనం మాట్లాడడం జరుగుద్ది. ఈ జ్యోతిష శాస్త్రం లోపల బేసిక్ నుంచి అలా అడ్వాన్స్ వరకు మీకు ప్రతి విషయం పట్ల చాలా సూక్ష్మతి సూక్ష్మం లోపల వివేచన చేయడం జరుగుద్ది. ఇందులోపల పరాశరి ఆస్ట్రాలజీ, కృష్ణమూర్తి జ్యోతిషం, జమినీ జ్యోతిషం, నాడీ జ్యోతిషం, అదే రకంగా astro vastu, astro numerology, astro therapy, remedies ఏవైతే ఉన్నాయో ఇందులో అన్ని బేసిక్ నుంచి అడ్వాన్స్ టూల్స్ వరకు మీకు చెప్పడం జరుగుద్ది. కానీ క్లాస్ టైం ఏదైతే ఉందో ఆన్లైన్ లోపల ఉంటుంది కాబట్టి మీకు లైవ్లో ఉండాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీరు లైవ్లో లేకపోయినా కూడా క్లాసెస్ రికార్డ్ మీకు ఇవ్వడం జరుగుద్ది. మీలో ఎవరైనా జ్యోతిషం నేర్చుకోవాలని కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. రిజిస్ట్రేషన్ ఫామ్ అక్కడ మీరు ఫిల్ చేసి పెట్టుకోండి. క్లాసెస్ తొందరగా జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. ఇక మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు లోపల మూడు విషయాల్లో అతి జాగ్రత్తగా, నాలుగు విషయాలు పాజిటివ్ ఉన్నాయి. ఓన్లీ పాయింట్స్తో చెప్తా అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరికైతే ముందు నుంచి హెల్త్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, పైల్స్ ప్రాబ్లం కావచ్చు, కిడ్నీ కావచ్చు, లేకపోతే కబ్జ్ కావచ్చు, బాడీలో కనుక హెల్త్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఏంటి తప్పకుండా ప్రకృతికంగా వైద్యం చేయించుకోండి. ప్రాకృతికంగా వైద్యం చేయించుకోండి అంటే ఆయుర్వేదాన్ని సలహా తీసుకోండి. ఆయుర్వేదం సలహా తీసుకున్నట్లయితే మీరు అనుకున్న పనులు అవుతాయి. హెల్త్ లోపల రిజల్ట్స్ పాజిటివ్ చూస్తారు. మెడికల్ ఫీల్డ్ లోపల అంటే విజ్ఞాన పరంగా కనుక మీరు కృత్రిమంగా కనుక చూసుకుని వెళ్ళినట్లయితే అక్కడ అది కొద్దిగా మీకు బాడీ ఇన్ఫెక్షన్ ఇంకా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. లైక్ that skin allergy అవ్వడం, స్కిన్కి దాన్ని సూట్ కాకపోవడం ఇలాంటివి అవుతుంటాయి. హెల్త్కి సంబంధించి ఏ సమస్య అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆయుర్వేదాన్ని సలహా తీసుకోండి. దేని చూసుకున్న తర్వాత అప్పుడు హోమియోపతి, అలోపతి అక్కడ మీరు వెళ్ళండి. మీరు ఆయుర్వేదంతో పాటు హోమియోపతి కూడా చేయవచ్చు, దానిలో ఏం డౌట్ లేదు. కానీ రిజల్ట్స్ బాగానే వస్తుంది. కానీ ఎక్కువ శాతం ఏంటంటే ఆయుర్వేదాన్ని సలహా తీసుకోండి. మూలికలతో వైద్యం ఇది చేసుకోవడానికి ప్రయత్నించండి. అది ప్రాబ్లం ఏదైనా కావచ్చు. అని ఇంకో పాటు చెప్తా తెలుసుకోండి. భోజనం చాలా సాత్వికంగా పెట్టుకోండి. రెండు వేల ఇరవై ఆరులో ఒక్కటే ఒక గురు మంత్రం, మీరు మిగతా దేవుళ్ళ పూజ చేయండి చేయకపోతే మీ వ్యక్తిగత విషయము, కానీ భోజనం చాలా సాత్వికంగా పెట్టుకోండి. చాలా సాత్వికంగా అంటే నార్మల్ మంచి భోజనం చేయండి. ఆకుకూరగాయలు ఎక్కువ ఉండడం చూసుకోవడానికి ప్రయత్నించండి. ఆకుకూరగాయలు అందులో ఎక్కువ ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఈ నాన్ వెజ్ లాంటివి మీరు ఏమైనా తీసుకున్నట్లయితే దాన్ని మానేయండి. లేకపోతే కిడ్నీకి దాని ప్రభావం పడుద్ది ఈ సంవత్సరం, అందుకని చెప్తున్నా. ఇది ఒకటి. రెండో విషయం ఏంటంటే ఎవరికి అసలు డబ్బు ఇవ్వకండి.
రెండు వేల ఇరవై ఆరు లోపల మీరు ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారనుకోండి, నా డబ్బు కాదు, వేరే వ్యక్తి నుంచి డబ్బు నేను తీసుకుంటున్నాను, ఈ వ్యక్తికి ఇప్పించేస్తున్నాను, అందులో కూడా మీరు వెళ్ళకూడదు, అందులో కూడా మీరు వెళ్ళకూడదు, ప్రాబ్లమ్స్ అవుతాయి. మీరు ఎవరికి డబ్బు ఇవ్వకండి, ఎవరి దానిలో అస్సలు మధ్యలో కూడా మీరు వెళ్ళకండి. లేకపోయినట్లయితే అది మొత్తం మళ్ళీ మీరు పేర్చాల్సి వస్తుంది, లేకపోతే అది మొత్తం మళ్ళీ మీరు పేర్చాల్సి వస్తుంది. అది జాగ్రత్తగా. మూడో విషయం చాలా ఇంపార్టెంట్, ఇది చాలా మంచి విషయం, నేను అంత ఇదే నన్ను ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు what I say investment చేసేటప్పుడు తొందర క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాం. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్ప చెప్పబోయే విషయాల లోపల ఫోర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు పది రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది, మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము, ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికి అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి, పాటు చేయకండి. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారు కొద్దిగా ఇన్వెస్ట్మెంట్స్ మంచిగా కనపడుతున్నాయి, మంచి చోట ఇన్వెస్ట్మెంట్ జరుగుతాయి. కానీ ఒక వ్యక్తి ఏదో చేశాడని నేను అదే చేస్తే అది అలాగే అవుతుందని అనుకోకండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, కానీ మీది ఎలా సూట్ అవుతుందో చూసుకొని చేయండి. ఆ వ్యక్తి షేర్ స్టాక్లో పెడుతున్నాను, నేను అందులో పెడతాను, అలాంటి మూర్ఖాలు చేయకండి. కొందరికి స్టాక్ కలిసి వస్తుంది, కొందరు కలిసి రాదు. కొందరికి భూమి కలిసి వస్తుంది, కొందరికి భూమి కలిసి రాదు. కొందరికి ఫ్లాట్స్ కలిసి వస్తాయి, కొందరికి ఫ్లాట్స్ కలిసి రావు. ప్రతి ఒక్క వ్యక్తి డిఫరెంట్ డిఫరెన్స్గా ఉంటుంది. కొందరికి బంగారం కలిసి రాదు. డిఫరెంట్ డిఫరెంట్గా థాట్స్ తోటి ఉంటే జాతకం లోపల గ్రహస్థితి అనుసారంగా ప్రభావం అయితే నడుస్తూ ఉంటుంది. సో ఈ మూడు విషయాలు జాగ్రత్తగా, మరి పాజిటివ్ కూడా ఉండాలి కదా, పాజిటివ్ కూడా ఉంది తెలుసుకోండి. పంచమ స్థానంలో ఉన్న శనిదేవుడు ఏదైతే ఉన్నాడో, పంచమ స్థానంలో ఉన్న శనిదేవుడు, అలాగే చతుర్థ స్థానంలో ఉన్న రాహు, ఇది మీ మైండ్ సెట్ని చాలా కంట్రోల్లో పెట్టొద్ది.
మీ మైండ్ సెట్ని చాలా కంట్రోల్గా పెట్టుద్ది. ఎవరైతే ప్రత్యేకంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో ఈ సంవత్సరం ట్రిక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది. గవర్నమెంట్ ఎగ్జామ్ లోపల ప్రిపేర్ నడుస్తున్నట్లయితే ట్రిక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది. సెకండ్ ఏంటంటే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళకు ఈ సంవత్సరం మంచి సమయస్థితి అయితే కనపడుతుంది. ఈ సంవత్సరం విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి, అలాగే ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు బాగుంది. థర్డ్ ఏంటంటే ఎవరైతే కొత్త బిజినెస్ ప్రత్యేకంగా రాహుకి సంబంధించి మొదలు పెట్టాలని అనుకుంటున్నారో, అంటే ఆన్లైన్ ప్లాట్ఫామ్ మాధ్యమంతో ఏదైనా కొత్తది చేయాలి, మొదలు పెట్టాలి, నేను ఉన్నదాని లోపల అభివృద్ధి ఇంకా చెందాలని ఎవరైనా ప్రయత్నం నడుస్తున్నట్లయితే టెక్నాలజీ పరంగా వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. సహకారం అయితే మీకు దక్కుతుంది. నేను స్టార్టింగ్ అదే చెప్పాను, సహకారం మీకు దక్కుతుంది. చేసే ప్రతి పనికి ఇతరుల నుంచి సహకారమే తప్పకుండా పొందుతారు. ఐదో విషయం, ఈ సంవత్సరం పెళ్లి యోగం చాలా ప్రబలంగా ఉంది. అది లవ్ మ్యారేజ్ చాలా యోగం ఎక్కువ ఉంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం లోపల చాలామందికి ఏంటంటే ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు జరగవని చాలామంది అనుకుంటున్నారు. కాదు, ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు అవుతాయి. లవ్ మ్యారేజెస్ ఎక్కువ కనపడుతున్నాయి. కానీ అవి నిలబడతాయా నిలబడని చెప్పలేను. ఎందుకంటే చతుర్థ దశమంలో రాహుకేతు సంబంధం ఉన్నప్పుడు ఏమవుతుందో తెలుసా, తొందరపాటు లోపల జీవితానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటారు. కానీ అది ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి, మంచి అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. నేను ఒక్కటే చెప్తా, పెళ్ళి అయ్యే అవకాశం ఉన్నది. అది మంచి జరుగుద్దా చెడు జరుగుద్దా I don't know at that point. నేను ఒకటి మీరు తెలుసుకోండి. ఇంకొక విషయం తెలుసుకోండి, ఈ సంవత్సరం ఫ్యామిలీ బిజినెస్ చాలా బాగా కనపడుతుంది. ఫ్యామిలీ పరంగా బిజినెస్ మీది కనుక ఏదైనా ఫ్యామిలీ పరంగా బిజినెస్ కనుక ఉన్నట్లయితే, చేయాలని అనుకున్నట్లయితే, చేద్దామని నడుస్తున్నట్లయితే చేయండి, మంచి జరుగుతుంది. అంటే మీ ఫ్యామిలీలోంచి వ్యక్తులతోటే మీరు మీరు బిజినెస్ పెట్టుకొని చేసినా కూడా కనుక మంచి వర్కౌట్ అవుద్ది. అది ఎలా చెప్తున్నా తెలుసుకోండి. శుక్రుడు ఈ సంవత్సరం కనుక మీరు చూసుకున్నట్లయితే ఫిబ్రవరి అలాగే మార్చ్ నెల లోపల ఎగ్జాల్టెడ్ అంటే ఉచ్చ స్థానం పొందబోతున్నాడు. మీ రాశి నుంచి శుక్రుడిది ఉచ్చ స్థానం చూసుకున్నట్లయితే పంచమ స్థానం అవుద్ది. అక్కడ శని సంబంధం ఉన్నది. శని చూసుకున్నైతే మీకు చతుర్థాధిపతి అవుతాడు. శుక్రుడు కనుక చూసుకున్నైతే మీకు ద్వాదశాధిపతి అవుతాడు. ద్వాదశాధిపతి అలాగే చతుర్థాధిపతి పంచమ స్థానంలో యుతి కలగనుకున్నట్లయితే ఇది జాతకంలో కావచ్చు, గోచరంలో కావచ్చు, ఫ్యామిలీతో పాటు ఏదైనా కొత్త చేయాల్సిన అవకాశం ఉంటుంది అని శుక్రుడు మీకు సప్తమాధిపతి కూడా అవుతాడు దాంతోపాటు. ఓకే, అది కూడా మీకు మంచి కండిషన్ అయితే చూ కనబడుతుంది. అంటే మేబీ మీరు ఫిబ్రవరి మార్చ్ ఆ నెల లోపల ఫ్యామిలీ బిజినెస్ మొదలుపెట్టే అవకాశాలు కూడా కనపడుతుంది. ఇంకొక విషయం తెలుసుకోండి, ఈ రాహుతో పాటు కేతు అలాగే ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మీరు రెండు వేల ఇరవై ఆరు ఈ కుజుడు ఎప్పుడు ఎంతవరకు అయితే ధనుసు రాశిలో ఉంటాడో దేవగురు బృహస్పతి అంతవరకు మీకు కొద్దిగా హెల్త్ లోపల సమస్యలు వస్తుంటాయి. అంతవరకు మీకు కొద్దిగా హెల్త్ లోపల సమస్యలు వస్తుంటాయి. ఈ సమస్యలు అలాంటివి ఇలాంటివి కావు, కేవలం భోజనం సరిగా లేకపోవడం వల్లనే అవుతుంది.
భోజనం సరిగా పెట్టుకోండి, అన్నీ సక్రమంగా జరుగుతాయి. జాబ్ లోపల చేంజెస్ ఉన్నాయంటే జాబ్ లోపల చేంజెస్ ఎక్కువ కనిపించట్లేవు. కొన్ని మీరు అనుకున్నట్లయితే ఏదైనా మీరు రికమెండేషన్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. చూడండి, మీ రికమెండేషన్ ఉన్నట్లయితే చూడండి. కానీ కృత్రిమంగా ఏదైనా ఉందంటే IT field వాళ్ళకైతే ఉన్నది. IT field లోపల ఎవరైతే వాళ్ళకైతే జాబ్ చేంజ్ చేసేది ఆటోమేటిక్గా అవుతుంది కూడా. అది ఎప్పుడు అవుతుంది ఒక నిమిషం చూసుకున్నట్లయితే మీకు నేను ఫిబ్రవరి నుంచి మార్చ్ ఈ టైం లోపల IT field ఉన్న వాళ్ళకి జాబ్ చేంజ్ అయ్యే అవకాశాలు కూడా కనపడుతుంది. మళ్ళీ వేరే దొరుకుద్దా అంటే వేరే జాబ్ దొరుకుద్ది. కానీ ఒక విషయం తెలుసు, వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం ఖాళీగా ఉండరు. ఖాళీ అంటే తెలుసుకోండి, పని లేకుండా ఉండరు. ఎంత ఏది లేకున్నా కూడా ఏదైనా ఒకటి లెర్నింగ్ నడుస్తుంటుంది, లెర్నింగ్ ప్రాసెస్ అయితే నడుస్తుంటుంది. కొందరు ఎలా ఉంటారు తెలుసా, జాబ్ పోయింది కా అలాగే ఉంటారు, వెతుకుతుంటారు. అంటే ప్రయత్నం ఉంటుంది నేను కాదనను, కానీ ముందు మనం అప్డేట్ అవ్వాలి. దాని తర్వాత వాల్యూ పెంచుకున్న తర్వాత శాలరీ ఇంకా పెరుగుతుంది కదా. ఇంతకు ముందు మనం ఎలా ఉండే ఇప్పుడు మళ్ళా అలాగే ఆ కండిషన్ తోటి జాబ్కి అప్లై చేస్తే కదా అప్పటికిప్పటికే వాల్యూ తేడా ఉండదు. ఓకే, మన జాబ్ని తీసేశారు, ఓకే పర్వాలేదు, మనం కొద్దిగా మనలో మనం కొద్దిగా డెవలప్మెంట్ చేసుకుందాం, చేసుకున్న తర్వాత వేరే చోటు వెళ్దాం, శాలరీ గురించి మాట్లాడుకుందాం, అప్పుడు అవుద్ది. అలా కాకుండా మీరు డైరెక్ట్గా ఇంతకుముందు ఎలా ఉండే ఇప్పుడు అలాగే వెళ్తే మిమ్మల్ని ఎవరు విలువ ఇవ్వరండి. వాల్యూ పెంచుకోండి. వాల్యూ పెంచుకోవాలంటే లెర్నింగ్ చేయండి. లెర్నింగ్ చేయాలంటే అది ముందు అనిపించాలి లెర్నింగ్ చేయాలని, అప్పుడే అది అవుతుంది. ఎందుకంటే లెర్నింగ్ ఇది ఏదైతే ఉందో ఇది సెల్ఫ్తో వస్తుంది, బలవంతం చేస్తే ఎప్పుడు కాదు. ఎందుకంటే చిన్నప్పుడు కూడా చాలామంది చదువు చదువు అని చెప్పేవారు, కానీ అందరిది ఎక్కేది కాదు బుర్ర లోపల. ఎందుకంటే ఇంట్రెస్ట్ కావాలి అందులో. ఇంట్రెస్ట్ అంటే ఎక్కడ థర్డ్ హౌస్ ఇంట్రెస్ట్ చూపెడుద్ది. మన థర్డ్ హౌస్ మన ఇంట్రెస్ట్ చూపెడుద్ది. మీకు ఇంట్రెస్ట్ అలా కనపడుతుంది బాగా. అందుకే మీరు రాబోయే రోజుల్లో మంచి స్కిల్స్తో పాటు డెవలప్ అయితే రాబోయే తప్పకుండా అవుతారు. మంచి పని చేయండి, మంచిగా ఉంది. ఇంతకు ఒక మాట చెప్తా, ఫ్యామిలీ లోపల చిన్న చిన్న పాయింట్లు అవుతుంటాయి, దాన్ని చూసి చూడనట్టు వదిలేయడానికి మీరు ప్రయత్నించండి. సంతాన భవిష్యత్తు లోపల ఏంటి రెండు వేల ఇరవై ఆరు సంతాన భవిష్యత్తు లోపల కొద్దిగా ఒక బాధ అయితే కనపడుతుంది మీకు. ఆ బాధ ఏంటి ఎలా అది మనం నెక్స్ట్ వీడియో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. అంతవరకు మీరు ఒక పని చేయండి. రెండు వేల ఇరవై ఆరు లోపల రెమెడీస్ ఒక మాట చెప్తా. ఎక్కువ శాతం కుదిరినట్లయితే ఏంటి ఎక్కువ శాతం కుదిరినట్లయితే మార్నింగ్ తొందరగా లేవండి. ప్రతిరోజు సూర్యోదయానికన్నా తొందరగా లేచి స్నానం చేసిన తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రం తప్పకుండా చదవండి. రెండు వేల ఇరవై ఆరులో బెస్ట్ రెమెడీ, ప్రాపర్ రెమెడీ, ఒక సంవత్సరం మూడు వందల అరవై ఆరు రోజులు ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. రెండు వేల ఇరవై ఏడులో మీరు చూస్తారు, మీరు చేసిన తపస్సు ఏదైతే ఉందో దాని ఫలితం మీరు అప్పుడు తప్పకుండా మిమ్మల్ని పది మంది చూసి ఉంటే ఇలా ఉండాలని అనుకుంటారు. కానీ దానికన్నా ముందు ఈ సంవత్సరం మనం ఇలా అయితే ఇలా తప్పకుండా చేయాలి. శ్రీమాత్రే నమః.